భారతదేశంలోనే అత్యంత పొల్యూటెడ్ నగరం ఏదన్నా ఉంది అంటే అది మన దేశ రాజధాని అయిన ఢిల్లీ. అక్కడ ఊపిరి పీల్చుకోవడము చాలా కష్టం. ఊపిరి పీల్చుకుంటే దాదాపు ఒక 50 నుంచి 70 సిగరెట్లు తాగినంత, ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి 50 నుంచి 70 సిగరెట్లు తాగినంత పొల్యూషను అతని ఊపిరితిత్తులోకి పోతుందని మనకి చదవడం వల్ల తెలుస్తుంది. ఊపిరి పీల్చుకోవడం అనేది ఒక అసంకల్పిత ప్రతీకార చర్య. అది మనకి తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. దాన్ని మనం ఆపలేము. అది ఒక బేసిక్ నీడ్ అని కూడా అనలేము. ఊపిరి పీల్చుకోవడం అనేది జరిగిపోతూ ఉంటుంది. జీవన వ్యవహారంలో అది ఒక భాగము, ఆటోమేటిక్గా దానంతట అది జరిగిపోతూ ఉంటుంది. దాన్ని ఆపడం ఎవరి తరము కాదు. మరి ఇటువంటి పరిస్థితులలో మామూలుగా AQI అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏదైతే ఉందో అది మామూలుగా ఒక మోడరేట్గా ఉండాల్సిన క్వాలిటీ ఎంత అంటే 50 నుంచి 100 మధ్యలో ఉండాలి. ఉంటే అది మోడరేట్గా ఓకే, పర్వాలేదు, మంచి జీవన విధానాన్ని, మంచి గాలి క్వాలిటీ బాగుంది అని చెప్పేసి <clears throat> మనం అనుకోవచ్చు. At the recent times ఢిల్లీలో మీకు ఆల్మోస్ట్ ఆల్ 488 ఉందండి. పిల్లలకి స్కూల్కి సెలవులు ఇచ్చేశారు. అసలు చలికాలం వచ్చింది అంటే వాళ్ళకి గజ గజ వణికిపోతుంటారు అనమాట అక్కడ జనాలు. యాక్చువల్గా అక్కడ మీకు ఎయిర్ క్వాలిటీ ఆ భయంకరంగా ఆ లెవెల్లో పడిపోవడానికి కారణం ఏంటి అంటే పరేలి అంటారు కదండి హిందీలో, మీకు ఈ స్టబుల్ బర్నింగ్ అంటారు. గడ్డి పంజాబ్లో కానివ్వండి, హర్యానా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో పంటలు పండిన తర్వాత మిగిలిన ఆ చెత్త ఏదైతే గడ్డి ఉంటుందో దాన్ని అంతా కాల్చేస్తారనమాట. కాల్చేస్తే ఆ పొగ ఢిల్లీని కమ్ముకుంటుంది. అది ఒక కారణంగా చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి, అక్కడ కార్లను ఎక్కువగా వాడతారు. కార్లను ఎక్కువగా వాడడంతో ఈ చలికాలంలో బరువు ఎక్కువయ్యి ఆ పొగ అది అంతా కూడా భూమిపైనే ఉంటుంది. భూమిపైన ఒక పొరలాగా ఉండిపోయి పైకి వెళ్ళకపోవడం వల్ల మనకి ఈ ఎయిర్ పొల్యూషన్ అన్నది విపరీతంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మూడో కారణం కూడా చెప్తున్నారు. అసలు ఢిల్లీ ఏదైతే ఏర్పడ్డదో దాని ప్రకారం చూస్తే అసలు అక్కడ పొల్యూషన్ అన్నది ఎక్కువగా ఉంటుంది, దాన్ని ఎవరు ఏం చేయలేరని చెప్తున్నారు.
యాక్చువల్గా ఒక 2013-14 ఆ ప్రాంతాల్లో చూస్తే బీజింగ్ ఏదైతే ఉందో బీజింగ్లో కూడా ఇటువంటి పరిస్థితే ఉంది. జీ జిన్పింగ్ తన 13, 14 ప్రాంతాల్లో ఉన్న ఒక స్టేట్మెంట్ చూస్తే బీజింగ్ పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, మేము భరించలేకుండా ఉన్నాం ఇక్కడ అని చెప్పేసి అన్నాడు ఆయన. అని ఏం చేశాడు, దాన్ని కంట్రోల్ చేస్తాము, బీజింగ్ అంటే వాళ్ళ రాజధాని, దాన్ని మేము కంట్రోల్ చేస్తాము అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే వాళ్ళది అక్కడ ప్రజాస్వామ్యం కాదు, వాళ్ళ ప్రభుత్వము వాటి పనితీరు వేరే కాబట్టి వాళ్ళు కఠినంగా చర్యలు తీసుకొని అది చేయగలిగారు. ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల్లో దాదాపు $300 బిలియన్ ఖర్చు పెట్టేసి ఎయిర్ని కంట్రోల్ చేయగలిగారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర 33 నుంచి 35 AQI ఉంటుందన్నమాట. ఎంత తక్కువ చూడండి, 50 ఉంటే సరిపోతుంది అనుకునే దానికన్నా 30 ఉంటుంది అంటే ఇంకా అద్భుతమైన ఎయిర్ క్వాలిటీ లెవెల్. అదొకటి పోను. ఢిల్లీలో ఇంకొకటి మీకు చూడండి, యమునా నది. యమునా నది కూడా చాలా పొల్యూటెడ్ అయిపోయింది. అక్కడ బీజేపీ రాష్ట్ర ఢిల్లీ అధ్యక్షుడు నిరసన తెలపడానికి యమునలో మునిగట. యమునలో మునగానే ఆయన మొత్తం అంతా ఒళ్ళంతా ర్యాష్ వచ్చేసి ఆయనకి ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చిందంట. ఆయన తీసుకెళ్ళి ఐసీయూలో వేశారు. అంత పొల్యూటెడ్గా ఉంది. ఒక సామాన్య భారతీయుడు, ఢిల్లీలో పుట్టి పెరిగిన వ్యక్తి, ఆయనే అక్కడి పరిస్థితులని భరించలేకుండా ఉన్నాడు అంటే వ్యాపారం చేయడానికి లేకపోతే ఇండియన్ ఎకానమీలో తన భాగాన్ని పంచుకోవడానికి ఒక విదేశీయుడు, ఒక యూరోపియనో ఒక అమెరికానో లేకపోతే ఇంకో దేశం నుంచో వచ్చిన వ్యక్తి ఢిల్లీలో ఎట్లా ఉండగలుగుతాడు? ఢిల్లీలోనే కదా వెళ్ళాల్సింది. మీకు ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు పర్మిషన్స్ కానివ్వండి, ఏదైనా తీసుకోవాలి అన్నా, లేకపోతే ఏదైనా పరిశ్రమ స్థాపించాలి అన్నా మీకు గురుగాం లాంటి అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ మీకు పర్మిషన్స్ కానీ అక్కడ పరిస్థితులను చూసి ఎవరికి మాత్రం ఉత్సాహం వస్తుంది? ఎవరికి ఉత్సాహం రాదు. వాళ్ళకి ఇమీడియట్గా ర్యాషెస్, ఒంటి నిండా ర్యాషెస్ వస్తాయి. గంగానదిలో ఒక వ్యక్తి స్నానం చేశాడంట, అమెరికన్ స్నానం చేస్తే అతనికి ఒళ్ళంతా ర్యాష్ వచ్చిందంట. శుభ్రంగానే ఉన్న నీళ్ళు స్నానం చేస్తే నాకెందుకు ర్యాష్ వచ్చింది, మరి భారతీయుడికి ఎందుకు రావట్లేదు అంటే అని డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాడంట. అడిగితే డాక్టర్ చెప్పాట, మీరు పెరిగిన పరిస్థితులు వేరు, మేము పెరిగిన పరిస్థితులు వేరు, మీరు ఉండే అట్మాస్ఫియర్ అంతా కూడా మీకు ఆ రకంగా సహకరిస్తుంది, మేము ఉండే అట్మాస్ఫియర్ ఈ రకంగా సహకరిస్తుంది, కాబట్టి మీకు రావడం సహజము, మీరు అటువంటి పనులు ఇంకోసారి చేయకండి అని చెప్పేసి అన్నట్టు. సరే, అది మనకి సపోర్టింగ్గా ఉంటుందని చెప్పాను నేను.
ఇప్పుడు చూడండి, ఇటువంటి పరిస్థితులలో మీకు మన శశి థరూర్ కానివ్వండి, లేకపోతే ఫరూక్ అబ్దుల్లా కానివ్వండి, ఇంకా కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారు, ఢిల్లీ ఇంత పొల్యూటెడ్గా ఉంది కాబట్టి భారతదేశానికి ఇంకొక రాజధాని అవసరము అని చెప్పి వాళ్ళు మెల్లిగా స్వరాన్ని పెంచుతున్నారు. ఆల్రెడీ ఈ డిమాండ్ కొన్ని సంవత్సరాల ముందర నుంచి జరుగుతోంది. వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారన్నమాట. మళ్ళీ దాన్ని తెర మీదికి తీసుకొస్తున్నారు. తెర మీద తీసుకొచ్చి 2-3 నగరాల్ని వాళ్ళు ప్రస్తావించారు. అందులో మొదటి పేరు వస్తుంది Hyderabad. హైదరాబాద్లో మీకు AQI వచ్చిందండి 86 నుంచి 102, మోడరేట్గా ఉంది, వెరీ గుడ్, బాగుంది. తర్వాతది వాళ్ళు తీసుకుంది చెన్నై. చెన్నైలో ఉందండి 81 నుంచి 140 దాకా, మోడరేట్ నుంచి కొంచెం పైకే ఉంది, కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. అక్కడ పరిశ్రమలు కానివ్వండి అవి వచ్చాయి అంటే అక్కడ మళ్ళీ కష్టపడవలసి ఉంటుంది. తర్వాత ఇండోర్ ఒకటి చెప్తున్నారు. ఇండోర్లో 71 నుంచి 151 ఉంది. బెంగళూరు ఒకటి అంటున్నారు, 60 నుంచి 106 ఉంది, అది మోడరేట్గానే ఉంది. తర్వాత మీకు భోపాల్ చెప్తున్నారు. ఇట్లా రకరకాల నగరాల పేర్లని చెప్తున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? మన భారతదేశం లాంటి ఒక బ్యూరోక్రాటిక్ కంట్రీలో, ఒక రెడ్ టేపిజం విపరీతంగా ఉన్న ఒక దేశంలో ఇది అంత తొందరగా అయ్యే పరిస్థితి ఉందా? చైనా లాంటి నిరంకుశ ప్రభుత్వం ఉన్న దేశంలోనే $300 బిలియన్ ఖర్చుతోటి 5 నుంచి 6 సంవత్సరాలు పడితే మన దగ్గర ఎంత అసలు యాక్చువల్గా $300 బిలియన్ అంత ఖర్చు పెట్టడానికి భారతదేశం దగ్గర అంత నిధులు లేవు. అంటే ఢిల్లీ నగరంలో పొల్యూటెడ్ ఎయిర్ని బాగు చేయడం కోసం నేను చెప్పేది. నగరాన్ని మార్చడం అన్నది అది వేరే సంగతి. ఇంత డబ్బు ఖర్చు పెట్టి అక్కడ పొల్యూషన్ని మాన్పగలుగుతారా వాళ్ళు? మాన్పడానికి వాళ్ళు చేసింది ఏంటంటే చైనాలో అక్కడున్న మొత్తం పరిశ్రమలన్నింటినీ కూడా రీలొకేట్ చేశారు, అక్కడి నుంచి పంపించేశారు. ఆ చుట్టుపక్కల నిరంకుశంగా పంపించేశారు. పంపించేసి వేరే వేరే దగ్గర స్థాపించుకోమని చెప్పారు. కొన్ని వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి, వాటికి మాత్రము కొన్ని కంట్రోల్స్ పెట్టారు. మంచి కంట్రోల్స్ పెట్టేసి మొత్తం వాటర్ని కానివ్వండి, ఎయిర్ పొల్యూటెడ్ చేసే పొగని కానివ్వండి, వాటిని ఆపడం ఏదో అటువంటివి ఏవో చేశారు. తర్వాత కార్స్ చాలా విపరీతంగా వాడేవాళ్ళు చైనీసు. ఆ కార్స్ అన్నిటినీ కూడా దాదాపు అక్కడ 90% ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్స్, మొత్తం ఎలక్ట్రిక్ కార్సే ఉన్నాయండి అక్కడ.
ఉన్న పెట్రోల్ కార్స్, డీజిల్ కార్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కానీ వాటికి అధిక పన్నులు ఉంటాయి. ఆ పన్నులు కట్టలేక వాళ్ళందరూ కూడా ఎలక్ట్రిక్ కార్స్ కిందికి మారడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా వాళ్ళు కంట్రోల్ చేయగలిగారు. తర్వాత రెగ్యులర్గా స్ట్రీట్స్ పైన, తర్వాత వీధులలో, సందుల్లో కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, నీళ్లు జల్లుతూ ఉంటారు. నీళ్లు జల్లుతూ ఉండడం వల్ల దుమ్ము లేవదు పైకి. రెగ్యులర్గా అది ఒక వాళ్ళ దగ్గర ఒక ప్రాసెస్, ఎప్పుడు నీళ్లు జల్లుతూ ఉంటారు. తడిగా ఉంటుంది వాళ్ళ దగ్గర రోడ్డు అంతా కూడా. సరే, తడిగా ఉండడం వల్ల కాళ్ళు జల్లడమో లేదు బురద బురదగా అవ్వడం కాదు, దానికి తగ్గ రోడ్లు, దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి తగ్గట్టుగా డెవలప్ చేసుకున్నారు. అది ఎట్లా ఉండగా భారతదేశంలో ఇప్పుడు ఈ వాదన పెరుగుతోంది. రెండవ రాజధానిగా ఇప్పుడు హైదరాబాద్ని అనుకుంటున్నారు. హైదరాబాద్ని అనుకుంటే మరి ఇప్పుడు జాగా ఎక్కడుంది? పార్లమెంట్ భవనం కొత్త కొత్తగా మొన్ననే కట్టారు ఢిల్లీలో. మరి పార్లమెంట్ భవనం కానివ్వండి, లేకపోతే మీకు ప్రభుత్వ ఆఫీసులు కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే వేరే ఆఫీసెస్, హాస్పిటల్స్, దానికి ఇంకా ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, మొత్తం అంతా డెవలప్ చేయడానికి కొన్ని వేల ఎకరాల ల్యాండ్ అవసరం ఉంటుంది. అంత ల్యాండ్ మీకు చెన్నైలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి లభ్యం అవుతుందా అంటే హైదరాబాద్లో అయితే సాధ్యమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు Hyderabad నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో Hyderabad దాటిన తర్వాత కొన్ని వేల ఎకరాలు ఖాళీగా ఉంది. అక్కడ ఒకవేళ స్థాపించదలుచుకుంటే పెద్ద రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి కానీ పెద్ద అభ్యంతరం ఏమి ఉండకపోవచ్చు.